కొన్ని పొందటము, పొందలేకపోతే ఎలా పొందాలని తెలియటము, ఇదంతా జరుగుతుంది కదా శ్రావణి. హ్యాండ్ చూపించాలు, హ్యాండ్ చూపించాలు, అలా జరుగుతూ ఉందనేది తెలిసిపోద్ది. థియరికల్గా అన్ని ఆన్సర్స్ దొరుకుతాయి, ప్రాక్టికల్గా ఒక్కొక్కటి పొందడం జరుగుతూ ఉంటుంది. పొందలేనిది ఎలా పొందాలో తెలుస్తూ ఉంటుంది, మళ్ళీ దాన్ని పొందడానికి సాధన మొదలవుతూ ఉంటుంది. అందువలన గురుముఖ సాధన అనేది తప్పనిసరిగా. గురుముఖ అంటే ఎలా అనేది నేను ఇంతకుముందు చెప్పాను. ఎదురుగా కనపడకపోయినా, మీరు నాకు కనపడకపోయినా, నేను మీకు కనపడుతూ మీరు వింటూ శ్రద్ధగా సాధన చేస్తే అది కూడా గురుముఖానే. అందులో ఎలాంటి అసంతృప్తి అవసరం లేదు, అది కూడా గురుముఖానే. ఎందుకంటే మీరు నాకు కనపడకపోయినా మీరు మీరు సమస్యలు అడుగుతారు, మెసేజ్ ద్వారా అడుగుతారు, కాల్ చేసి అడుగుతారు, వెంటనే అవి తిరిగిపోతాయి, మళ్ళీ సాధన చేస్తారు, అప్పుడు అది కరెక్ట్. మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఎప్పుడు ఒకటి అడిగి మళ్ళీ అది పొందలేదే అని అసంతృప్తి అంటే మరి అసంతృప్తి అలానే ఉంటుంది. రెగ్యులారిటీ ఉండాలి.